హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్క వాళ్ళను పిల్లలు చూడడానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. విషయం ఏంది అని అంటే, ఇన్ని రోజులు అక్క ప్రతి క్షణం బావకు తోడంటూ ఉండి ఉన్న ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టి పెట్టి ఆఖరికి అన్నీ పోగొట్టుకొని ఇల్లు కూడా ఒక ఫైనాన్స్లో ఊదబెట్టి మరి డబ్బులు ఖర్చు పెట్టేసింది. ఇప్పుడు చివరికి ఎలాంటి వీళ్ళకు ఆధారం లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. ఉన్న ఇల్లు కూడా ఆఖరికి మేము పర్మిషన్ తీసుకొని మరి ఈ యొక్క టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మనం పర్మిషన్ తీసుకొని ఇంట్లో ఉండడం జరుగుతుంది. ఇంకొక పది రోజులు అయితే ఇంట్లోకి వెళ్ళి కూడా వాళ్ళు ఖాళీ చేయించే పరిస్థితి ఉంది ఫ్రెండ్స్. దయచేసి పిల్లలను చూసి వీళ్ళ భవిష్యత్తు కొరకైనా కానీ ప్రతి ఒక్కరు సహాయం చేసి వీళ్ళకు మీకు తోచినంత తోచిన పది రూపాయలు కానీ ఇరవై రూపాయలు మీకు ఎంత తోచితే అంత ఈ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఇల్లు కోసం మనందరం సహాయం చేసి ఈ ఇల్లును అక్క వాళ్ళకు ఈ పిల్లలకు అందజేయడానికి మనం కొంతవరకు ముందుకొద్దామని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. దయచేసి అందరూ ఎంతో ఖర్చు పెడతారు, ఎన్నో పెట్టారు. ఎన్ని రోజుల వరకు అక్క వాళ్ళకు అక్క పిల్లలకు బాగా ఉన్నప్పుడు ఎన్ని రోజులు ఇప్పటి వరకు కూడా మీరు అందరూ సపోర్ట్ చేస్తున్న సపోర్టు ఇంకా ముందు కూడా ఇలాగే ఉండాలని, ఇన్ని రోజులు మీరు చేసిన కృషి ఇంత ఒక హెల్ప్గా మీరు చేయగలిగితే ఇంత ఇల్లు కూడా మీ ద్వారా రావడం జరుగుతుంది. వాళ్ళకు లైఫ్ లాంగ్ మీరు ఇచ్చిన గొప్ప భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ యొక్క సహాయం కూడా అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.